ఇవాళ దమ్ముంటే రేవంత్ రెడ్డికి ఇంత పెద్ద నువ్వు కేసీఆర్ గారు చాలాసార్లు ఈ సవాల్ స్వీకరించారు. అయాల పిసిసి అధ్యక్షుడు సత్యనారాయణ గారు కావచ్చు, లేకపోతే అనేక సందర్భాల్లో తెలంగాణ ఉద్యమాన్ని కాపాడుకోవడం కోసం పదవులు అక్కడ పక్కన పడేసి ఎన్నికలకు పోయి మళ్ళా తెలంగాణ ఉద్యమాన్ని బతికిచ్చిండు, తెలంగాణ వాదానికి దమ్మున్నది, ధైర్యం ఉంది అని చెప్పని కేసీఆర్ గారు చూపెట్టిండ్రు. నీకు దమ్ముంటే Revanth Reddy, we are challenging you today, you resign. నువ్వు కొడంగల్ రిజైన్ చేసి మళ్ళీ గెలువు బిడ్డ నేను చెప్తా. నీ లగచర్ల బాధితులు చాలు ఇవాళ లగాయించి కొడతారు నిన్ను. ఇవాళ లగచర్ల బాధితులు ఇవాళ అక్కడ ఉన్న ఆడోళ్ళు చాలు నీకు. దమ్ముంటే నువ్వు రిజైన్ చేయి ఇవాళ కొడంగల్ మళ్ళీ ఎన్నికలు పెట్టి నిజంగా నేను పదకొండేళ్ల పాలన మీద రెఫరెండం అని చెప్పని రిజైన్ చేయి నీ దమ్ముంటే. డిపాజిట్లు రావు ఎవరికి ఇవాళ పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీలో. బాధ కలుగుతూ ఉంది. ఇది చూడండి, ఇక కేసీఆర్ కాస్కో మా కార్యకర్తల పౌరుషమా నీ కుట్రలు కుతంత్రాలా తేల్చుకుందామని చెప్పని దోపిడీ చేసేది నువ్వు. కార్యకర్తల కష్టం మీద అధికారంలోకి వస్తావు, చీమలు పెట్టిన పుట్టల పుట్టల పాము వచ్చినట్టు అధికారంలోకి వస్తావు. ఒక్క కార్యకర్తకు పదవులు ఇవ్వవు, బయటకెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ డబ్బులు తీసుకొని పదవులు ఇస్తావు, తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళకి పదవులు ఇస్తావు, మళ్ళీ కార్యకర్తల పౌరుషమా అని చెప్పని వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ మీద రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నావు. మరి కార్యకర్తలకు ఎందుకు పదవులు ఇస్తలేవు? చాలామంది ఉన్నారు అక్కడ. మా అద్దంకి దయాకర్ ఉన్నాడు, కత్తి వెంకటస్వామి ఉన్నాడు, కేతూరి వెంకటేష్ ఉన్నాడు, అల్లం భాస్కర్ ఉన్నాడు. ఎంతమంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళందరినీ మూల డస్ట్బిన్లో పడేసినట్టు పడేసి బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ పెద్ద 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 దొరలకు పటేళ్లకు పదవులు ఇచ్చి దాన్ని ఒక పటేల్ స్వామ్యంగా మార్చి పడేసి నువ్వు ఎలా కార్యకర్తల పౌరుషం అని చెప్పని పాపం వీళ్ళని రెచ్చగొట్టి నీ చిల్లర రాజకీయాలకు ప్రాతిపదికగా ప్రయోగశాలగా మార్చుకుంటావా రేవంత్ రెడ్డి? ఎక్కడ న్యాయం ఇది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఇవాళ.